ఎలా జరిగింది సార్? బాబు గారు బాబు గారు అమ్మాయి గారి మీద ఎస్పీ గారు అబ్బాయి యాసిడ్ పోసాడట.
ఒరే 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 వీర్రాజు, రా రారా. తప్పుకోడా తప్పుకోడా ప్లీజ్, ఆగడా.
చాలా కాన్సన్ట్రేటెడ్ యాసిడ్ అవటం వల్ల బర్న్స్ బాగా సివియర్గానే ఉన్నాయి.
తప్పుకోడయా తప్పుకోడయా Babu,
It is very unfortunate incident.
ఒరేయ్, how is Sindhu?
తప్పుకోడయా, మీకు దండం పెడతాను.
How is she?
ఒరే పోండి.
ఏం పర్వాలేదురా, Doctor Bhatnagar is personally attending.
అమ్మాయిని ఒకసారి చూడొచ్చా?
Sorry, not allowed. నువ్వు ఇంటికెళ్ళు, ఎప్పటికప్పుడు పొజిషన్ నేను చెప్తూ ఉంటా కదా, ప్లీజ్.
అవునరా, నువ్వు వెళ్ళు, నేను ఉంటాగా. నువ్వు వెళ్ళరా, నేను ఉన్నాగా.
ఒరేయ్, సింధుకి ఏమైనా జరిగిందంటే I will kill you.
ఏం జరగదురా, వెళ్ళు.
నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్ళు.
Leave me alone, please. Get lost.
నగరంలో ఉన్నట్టుండి విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రముఖ పారిశ్రామికవేత్త, కళారాధకులు అయిన శివానందమూర్తి గారి మనవరాలు కుమారి సింధు ఒక తీవ్ర యాసిడ్ దాడికి గురై ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. పరిస్థితి చాలా విషమంగా ఉందని తెలుపుతున్నారు. వాళ్ళ ఫ్యామిలీ ఫిజిషియన్ డాక్టర్ పరాంకుశం గారు ఇక్కడే ఉన్నారు. వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. డాక్టర్ గారు, ప్రస్తుతం సింధు పరిస్థితి ఎలా ఉందంటారు?
It is too early to say anything. ఇప్పుడేం చెప్పలేం. She is kept under constant observation. Let's hope for the best.
S P కొడుకు కిరాతకుడు, హంతకుడు. అలాంటి రాక్షసుని వెంటనే ఉరి తీయాలి, వెంటనే ఉరి తీయాలి. ఎస్పీని వెంటనే బర్తరఫ్ చేయాలి.
సార్, బయట పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉంది సార్.
సార్, ఈ యాసిడ్ ఘటనలో మన బాబుగారు ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అయిన విషయం లైవ్గా టీవీ మీడియా ద్వారా అందరికీ పబ్లిక్ అయిపోయింది. అందువల్ల మేము ఎవరిని కంట్రోల్ చేయలేకపోతున్నాం సార్. బర్తరఫ్ చేయాలి.
సింధు యాసిడ్ దాడి మరో మలుపు తీసుకుంది. ఈ దుస్సంఘటనకి కారకుడైన ఎస్పీ సూర్య గారి కుమారుడు రాకేష్ని కన్న తండ్రే శిక్ష విధించారు. ఈ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకి ఆయన రాకేష్ని రివాల్వర్తో హతమార్చారు.
Nothing, nothing.
నాలుగు రోజులుగా మృత్యువుతో పోరాడుతున్న కుమారి సింధు గండం గడిచి బయటపడాలని ఆమె సన్నిహితులు, సహాధ్యాయునులు పూజలు చేస్తున్నారు. హాస్పిటల్ వారు విడుదల చేసిన బులెటిన్ వివరాలు తెలుసుకుందాం.
కుమారి సింధు ఆరోగ్య పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది. ఆమె చాలా వీక్గా ఉన్నారు. జనరల్ పారామీటర్స్ కూడా బాగా డ్రాప్ అవుతున్నాయి. Position is very critical. సాయంకాలం ఆరు గంటల బులెటిన్లో మరిన్ని వివరాలు అందజేస్తాం.
తన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు సక్రమంగా ఉన్నప్పుడే నన్ను ఒక్కసారి చూడనివరా ప్లీజ్.
అమ్మాయి ఎవరిని చూడటానికి ఇష్టపడటం లేదురా, ఏం చేయను?
నేనని చెప్పరా, ఈ తాతయ్య బతిమాలుతున్నాడని చెప్పు, ఏడుస్తున్నానని చెప్పరా.
అమ్మా సింధు, అమ్మా, ఒక్కసారి తాతయ్య నిన్ను చూడాలంటున్నాడు, రమ్మన్నా.
స్థానిక కళాశాలలో ర్యాగింగ్కు గురైన శ్రీభాష్యం అనంతాచారి అనే విద్యార్థి మానసికంగా విపరీతమైన షాక్కి గురయ్యారు. దురదృష్టకరమైన విషయం ఏంటంటే వైద్యుల సమాచారం మేరకు అతను మామూలు మనిషి అయ్యే అవకాశం లేనట్లే అనుకుంటున్నారు.
నర్సులు వాళ్ళు చెప్పుకుంటున్నది వింటుంటే అమ్మాయి గారు మనకి దక్కరేమనిపిస్తుంది బాబు.
వీర్రాజు గారు, సింధు చాలా అనీజీగా ఉంది, ఏదో చెప్పాలనుకుంటుంది. Please come.
అమ్మా సింధు, అమ్మా సింధు, సింధు, ఏంటమ్మా, ఏమైందమ్మా? చెప్పమ్మా. తాతయ్యనా? మరి ఆ? అమ్మా అనంతు. అమ్మా సింధు, అమ్మా సింధు, సింధు, సింధు.
సింధు,
నేను ఇందుని
కాదు, ఈ ఇంట్లో నువ్వు తిరుగాడుతున్నంత వరకు అందరిలాగా నాకు నువ్వు సింధువే.
అదేమిటి, సింధులాగా ఉన్నంత మాత్రాన సింధునైపోతానా?
ఆల్రెడీ సగం అయిపోయావే పిచ్చిముద్ద.
ఆ మిగతా సగమేమిటి?
అమ్మో, నా కుడికన్ను తెగ అదురుతోంది.
ఏమైంది?
అంటే పెదబాబు గారికి నువ్వు పర్మనెంట్గా సింధు అయిపోయే సిగ్నల్స్ నాకు అందేస్తున్నాయి.
సారీ సార్, మీరిద్దరూ ఏదో ప్రైవేట్గా మాట్లాడుకుంటున్నట్టున్నారు. అయ్యగారు ఇద్దరిని ఒకసారి రమ్మన్నారు.
నేను చెప్పలా? అమ్మో మళ్ళీ అంటే ఎత్ర దక్షిణ నేత్రం రపరప తత్ర శుభ పరిణామం సంభవామి యుగే యుగే అన్నారు. రా.
ఏమిటా తొందర? ఏమండి?
జై సాయిరామ్. ఏంటి బాబు గారు, మన సింధుని పిలిచారట? కూర్చోండి బాబు గారు.
చూసారా మాధవస్వామి గారు?
అయ్యా,
ఆఖరికి అబ్బాయి కూడా అమ్మాయిని సింధు అని పిలుచుకుంటున్నాడంటే నీకేమనిపిస్తుందిరా?
దేవుడు ఒక తప్పు చేసి తనే పశ్చాత్తాపంతో సరిదిద్దుకుంటున్నాడు అనిపిస్తోంది.
లేదు బాబుగారు, ఆ దేవుడు చేసింది చిన్న తప్పు కాదు, దారుణ హత్య. అందుకే దేవుడు లేడనిపిస్తుంది.
తప్పు తప్పు, మహాపరాధం. ఆ దేవుడే లేకపోతే ఈ దేవుడిని మనం కలిసేవాళ్ళవా? ఈ దేవుడికి నువ్వు కనిపించేదానివా? ఆ సింధుస్థానాన్ని నీకు ఇవ్వాలని ఈ దేవుడు కనిపించేదా? ఏం బాబు గారు?
చక్రి, ఆ దేవుడు మా సింధుని చంపేసినప్పుడే నన్ను చంపేశాడు లిటరల్గా. కానీ మీ ఇద్దరూ నన్ను మళ్ళీ బతికించారు. నిండు నూరేళ్లు బతికించమని అడగడానికి మీ ఇద్దరిని పిలిపించాను.
అవును, వీడా విషాదాన్ని తట్టుకోలేక దేశదిమురై సన్యాసుల్లో కలిసిపోతాడనుకున్నాను. ఈ కోట్లాస్తి అన్యాక్రాంతం అయిపోతుందనుకున్నాను. కానీ
కాదు సార్, అలా జరగకూడదు, జరగనివ్వం కూడా. సింధుకు చెందవలసిన ప్రతి పెంకు, ప్రతి ఇటుక, ప్రతి పైసా, ప్రతి కారు, ప్రతి నగా నట్ర ఒకటేంటి సార్, సర్వం ఎవరికో దక్కితే పైనున్న ఆ దేవత ఆత్మ శాంతిస్తుందా? క్షోభించదు? అది నేను సహించలేను సార్, సహించలేను.
అందుకే వీడు పురోహితుడిని పిలిపించి మా సింధుని పునఃప్రతిష్ఠించడానికి ముహూర్తం పెట్టిస్తున్నాడు.
శుభస్య శీఘ్రం, త్వరగా పెట్టించండి మాధవస్వామి గారు.
మీకు కావాల్సిన వివరాలు తీసుకోండి.
చిత్తం.
నాది భరణి నక్షత్రం, సింధు రోహిణి.
ఆహా, మీ జాతకాలు ఏమైనా ఉంటే.
బాబా, అయ్యగారికి హిందువుని దత్తత చేసుకోవాలనే కోరికని త్వరలో ఫలించేటట్టు చూడు స్వామి.
అయ్యా, తొందరలో అంటే కనీసం మూడు నెలల కాలం ఆగాలి. ఆ తర్వాత మంచి ముహూర్తం ఉంది. అప్పుడు ఈ దత్తత స్వీకారం జరిపిస్తే ఉత్తమం, శుభప్రదం.
నువ్వే అన్నయ్య.
ఓకే,
శుభవార్త, పెద్ద పెద్ద శుభవార్త.
ఏమిటయ్యా శుభవార్త? ఇండియా గెలిచిందా ఏమిటి?
మన హిందూ గెలిచింది వరల్డ్ కప్. శివానందమూర్తి గారు లేరు, కోటేశ్వరుడు, ఆయన మన హిందూని దత్తత తీసుకుంటున్నారట. ఆ సంగతి మా చక్రి గారు ఉత్తరం రాశాడు. మనందరినీ అర్జెంటుగా బయలుదేరి రమ్మన్నాడు. శుభ శీఘ్రం, ఆలస్యం అమృతం విషం.
సార్ సార్ ఒక్క స్టిల్. Okay sir.
రా
రామ్మా. దా. కూర్చోండి.
నమస్కారం బాబు.
నమస్కారం.
నమస్తే.
అలాగే దా, వెనక్కి వెళదాం, దా.
ఆహుతులందరికీ నా తరఫున, మా శివానందుల తరఫున స్వాగతం తెలియజేసుకుంటున్నాం. నేను శివుడు ఓ తల్లి కడుపున పుట్టకపోయినా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అన్నదమ్ములుగా కలిసి ఉన్నాం. అందువల్ల వీడిని నేను దేనికి అభినందించను. కానీ ఈ రోజు వేరు. వాడి వాళ్ళ జరుపుతున్న ఈ శుభకార్యం దత్త స్వీకారం ఓ అపూర్వ సంఘటన. ఇదే మా సింధుకి నేను వాడు ఆనందాశ్రులతో ఇచ్చుకుంటున్న నివాళి. కొద్ది నిమిషాలలో కార్యక్రమం ప్రారంభమవుతుంది.
రా.
రాఘవాచార్యులు గారి దంపతులు వారి కుమారుడు చిరంజీవి అనంతాచార్యులతో వచ్చి పీటల మీద కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
పద.
దత్తత అయిపోయిందండి.
అవలేదు, రండి రండి. ఈయనేంటండి పొరపాటున ఒకరి పేరు బదులు మరో పేరు చెప్తున్నారు? మనం హిందూ పేరే కదా అనుకున్నది, మతిపోయిందా ఏంటి?
అవును బాబు, మేము కూడా హిందూ గారిని దత్తత తీసుకుని కోట్లాది ఆస్తిని మీకు అప్పగిస్తారు అనుకున్నాం. మరి ఈ కొత్త పరిణామం ఏమిటో, అనంతుని దత్తత తీసుకోవడం ఏమిటో. ఏ అయ్యయ్యా,
దత్తాత్రేయులు!
ఇలా కుర్చీలో కూర్చోండి.
కుర్చీ లేదు ఏం లేదు ఇలా.
తవ బీజ సముత్పన్నం సర్వాలంకార సంయుతం పుత్రం దేహి వరం మమ
తవ బీజ సముత్పన్నం సర్వాలంకార సంయుతం పుత్రం దేహి వరం మమ
మమ బీజ సముత్పన్నం సర్వాలంకార సంయుతం తుభ్యం దత్తో మయా సుతః ప్రతిగృహ్ణామి
మమ బీజ సముత్పన్నం సర్వాలంకార సంయుతం తుభ్యం దత్తు మయా సుతః ప్రతిగృహ్ణామి.
ప్రతిగృహ్ణాతు.
ప్రతిగృహ్ణాత్.
ఏమండి? తప్పు.
సార్, ఆ ర్యాగింగ్ సంఘటనలో మానసికంగా బలైపోయిన ఈ అనంతాచారిని మీరు దగ్గరికి తీసుకోవడం చాలా చాలా అభినందించదగ్గ విషయం. నిజంగా ఇదో చరిత్ర. మా మీడియా తరపున టేక్ ఏ స్మాల్.
మీరు అభినందించాల్సింది, పూలహారాలు వెయ్యాల్సింది ఇదిగో ఈ చిరంజీవికి.
Please madam.
వయసులో చిన్నదైనా ఎంతో దొడ్డాలోచన చేసింది. ఎంతో ఉజ్వల భవిష్యత్తు కోసం కలలు కంటున్న చిరంజీవి అనంతాచారి జీవితం కాలి బూడిదైపోయింది. ఆనాడు నన్ను కూడా చూడ్డానికి ఇష్టపడని సింధు చివరి చూపులతో అనంతాచారి భావి జీవితానికి పునాది వేసింది.
తల్లి జగజ్జనని.
ఈనాడు ఇందు ఈ ఆస్తిపాస్తుల మీద తనకు ఆశ లేదని, అనంతుని దత్తత తీసుకుని సింధు ఆత్మకి శాంతి ప్రసాదించమని కాళ్లు పట్టుకుని వేడుకుంది.
నిజమా?
నిస్వార్థమైన త్యాగానికి నిర్వచనం చెప్పింది.
ఇంతటి త్యాగశీలికి మీరు కృతజ్ఞతలు ఎలా తెలుపుకుంటారు సార్?
తాతయ్య.
ఆహా, ఓహో, ఎంత ఘనకార్యం చేశావు. అంత పెద్ద మనసుతో ఆయన కోట్లాది ఆస్తికి వారసురాలను చేస్తానంటే తూ నా బొడ్డును తుమ్మేశావు. ఏమిటంటే త్యాగం. నువ్వేదో పెద్ద పుడుంగులాగా. ఈ సంవత్సరం ప్రభుత్వం త్యాగ అవార్డు చేస్తుందట. దాంట్లో త్యాగభూషణ్, త్యాగ విభూషణ్, త్యాగ బొంద, త్యాగశ్రీ, దాంట్లో నీకేదో ఏడుస్తుంది.
అబ్బబ్బా, ఇలాగే నసపెడుతూ ఉంటే నసభూషణ్ నసరత్నాన్ని నీకు బిరుదిస్తారు.
ఎక్కడిది ఆకాశవాణి?
ఆకాశంలోంచి కాదు, నా కడుపులోంచి. మీ వాణి జూనియర్.
అమ్మ అంత మంచి పని చేస్తే దండేసి మెచ్చుకోవాలి గాని ఈ బుసబుసలేంటి నాన్న? చక్కగా ప్రహ్లాదుడు కడుపులో ఉన్నప్పుడు లీలావతికి నారదులు వారు మంచి మాటలు చెప్పినట్టు నువ్వు చెప్పు నాన్న, నేను చక్కగా అలాగే పుడతాను. అలా పుట్టించు నాన్న. జై హింద్.
విన్నారా? చక్రి, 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 చక్రి.
అమ్మాయికి నొప్పులు వస్తున్నట్టున్నాయి.
అలాగే ఉందన్నయ్య.
అమ్మా ఇందు, ఇందు,
ఇందు,
ఏం కంగారు పడకు. పెద్దబాబు గారు వచ్చేసారు. మంచి మంచి డాక్టర్లు తీసుకొచ్చారు. మంచి మంచి మందులు ఉన్నాయి. అన్ని సవ్యంగా జరుగుతాయి.
చక్రి, అన్నిటికీ ఆ సాయిబాబాయే ఉన్నాడు, కంగారు పడకు.
బాబు గారు, బాబు గారు, ఆడపిల్ల.
తల్లి పిల్ల క్షేమం, అంతా శుభప్రదం.